చోళరాజ్యంలో కంచరూరు ఒక సారవంతమైన ప్రాంతము. అక్కడి వారంతా మంచి శివభక్తులు. పరమశివభక్తుడైన మనకంచార్ నాయనారు కూడా ఆ ఊరి వాడే. శివభక్తులను కొలుచుట, గౌరవించుట శివపూజ పద్ధతుల్లో అత్యుత్తమమైనదిగా మనకంచార్ నాయనారు భావించేవాడు. నాయనారుకు చాలా కాలం సంతానము లేదు. తీవ్రమైన తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి ఒక కుమార్తెను వరంగా పొందారు. కుమార్తె జననము దాన ధర్మాలతో ఎంతో వేడుకగా జరిపాడు. ఆమెకు యుక్త వయస్సు వచ్చినది. కూతురుకు వివాహమును కూడా నిశ్చయించారు. పరమశివుడు నాయనారు మీద విశేష అనుగ్రహమును చూపదలిచారు. పరమ తేజోవంతుడైన ఒక మహావ్రతుడు రూపంలో నాయనారు ఇంటికి వచ్చాడు. ఆ మహావ్రతుడు ముఖం నిండా విభూతి పూసుకొని ఉన్నాడు. అతడి పొడవాటి జటాజూటము ఎముకల దండలతో అలంకరించుకొని ఉన్నాడు. మరియు కేశములతో చేయబడిన యజ్ఞోపవీతమును ధరించి ఉన్నాడు. మనకంచార్ నాయనారు మహానందంతో ఆ మహావ్రతుడి ఇంటిలోకి ఆహ్వానించి గృహమంతా అలంకరించి ఉండుటకు చూసి కారణమును అడిగాడు మహాశివుడు. నాయనారు తన కుమార్తె వివాహము ఆ రోజున జరగనున్నదని పలికాడు. తన కుమార్తెను పిలిచి ఆ మహావ్రతుని యొక్క పాదములకు నమస్కరించమన్నాడు. ఆ మహావ్రతుడు ఆమె కేశ సంపదను చూసి నాయనారుతో, మహాత్మా, మీ కుమార్తె కేశ సంపద చూసి నాకు పరమానందమైనది. వాటితో ఒక చక్కటి యజ్ఞోపవీతము తయారు చేసుకోవచ్చు అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే నాయనారు ఒక కత్తితో తన కుమార్తె కేశ సంపదను ఖండించి ఆ మహావ్రతుడికి దానంగా చేశాడు. ఆ రోజు తన వివాహమన్న ఆలోచన కూడా నాయనారుకు తోచలేదు. కుమార్తెను అందవిహీనురాలుగా చేస్తున్నట్లు కూడా భావించలేదు. వీరి పరమభక్తికి మెచ్చిన మహాశివుడు పార్వతీదేవితో కలిసి నిజస్వరూపంతో అచట ప్రత్యక్షమయ్యాడు.